పుష్ప 2 రికార్డ్స్ని భూస్థాపితం చేసిన కల్కి ట్రైలర్. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి ఎంతో అద్భుతమైన చిత్రం పుష్ప 2. ఈ చిత్రం మాత్రం కనీవిని ఎరగని రీతిలో ఉంటుంది అంటూ ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, ట్రైలర్ అలాగే టీజర్ని చూస్తేనే అర్థమైపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే పుష్ప 2 రికార్డ్స్ని మాత్రం ఇంకెవ్వరూ బ్రేక్ చేయలేరు అంటూ అందరూ కూడా గట్టిగా నినాదం చేశారు. కానీ ఇప్పుడు మాత్రం ఆ పుష్ప 2 రికార్డ్స్ కాస్త భూస్థాపితం చేసినట్లుగా తెలుస్తోంది. అదేంటి అలా ఎప్పుడు జరిగిందా అంటూ ఆలోచిస్తున్నారా? కల్కి ట్రైలర్తో ప్రతి ఒక్క సినిమా రికార్డ్స్ అన్నీ కూడా ఎంతగానో వెనక్కి పడిపోయాయట. కల్కి ట్రైలర్ ఎప్పుడెప్పుడు వస్తుందా అంటూ ప్రభాస్ అభిమానులందరూ కూడా ఎంత ఈగర్గా వెయిట్ చేశారో మనందరికీ తెలిసిందే. కేవలం ప్రభాస్ అభిమానులు మాత్రమే కాకుండా మూవీ లవర్స్ అందరూ కూడా ఎంతగానో ఈ సినిమా కోసం ఆకాంక్షిస్తూనే ఉన్నారు ఇప్పటికీ కూడా. అయితే మరి ఇదే సమయంలో జూన్ 27వ తేదీన ఎంతో గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ కానుంది. అందుకోసమని మూవీ మేకర్స్ ప్రమోషన్స్లో స్పీడ్ని పెంచేయడం మాత్రమే కాకుండా ట్రైలర్ని విసిరారు. ఇక ఈ ట్రైలర్ బాణం అందరికీ గుచ్చుకుందనే చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలంటే విడుదలైన అతి కొద్ది క్షణాల్లోనే కల్కి ట్రైలర్ యూట్యూబ్ని షేక్ చేయడం మాత్రమే కాకుండా సోషల్ మీడియాని అతలకుతలం చేస్తుంది. ఓవరాల్గా ఈ యొక్క కల్కి ట్రైలర్ మాత్రం ముందున్నటువంటి ప్రతి ఒక్క సినిమా ట్రైలర్స్ అన్నింటినీ కూడా బ్రేక్ చేస్తూ ముందు వరుసలో ఉండడం ఎంతగానో గమనార్హం. ఏదైతేనే రెబల్ స్టార్ ప్రభాస్ యొక్క హైప్ మాత్రం మామూలుగా లేదు అంటూ అభిమానులందరూ కూడా ఎంతగానో హల్చల్ చేస్తూ ఉన్నారట.